పుడమి నీకలు కోడి పుంజుకెన్నున్నను పాడు పెంటల మీద పడును తుదకు కాంతిగా నెమలి తోకలు పొడువుగనుండ స్వామి నీకౌను వింజామరలకు. ధరణిలో దుష్టులెందరు పుట్టి పెరిగిన నాటికే గుదురయ్య నరకమునకు చెడక నీ భజన చేసెడి పుణ్యజనులున్న నిన్ను చేరుదురయ్య నిశ్చయముగా. పాతకులకెల్ల యమపురే ప్రాప్తమౌను పోవుదురు నీదు భక్తులు మోక్షమునకు చక్రధర ధర్మపురిధామ సార్వభౌమా నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ భావం: ఓ నరహరి, ఈ భూమిపై కోడిపుంజుకు ఈకలు ఉంటాయి, నెమలికి పొడవైన ఈకలు ఉంటాయి. కోడి ఈకలు పెంటపాలు అవుతాయి. నెమలి ఈకలు మాత్రం నీ వింజామరలో భాగంగా నిలిచిపోతాయి. అలాగే ఈ లోకములోని దుష్టులంతా నరకానికి వెళితే నీ భజన చేసే భక్తులు మరణించిన పిదప నీ వద్దకు చేరుతారు అంటూ పుణ్యజీవులకు పాపాత్ములకు గల తేడాను అరటిపండు ఒలిచినట్లు తెలుపుతాడు శేషప్ప.